ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు మొత్తం అధికారంలోకి వచ్చినట్లయితే ఈ రాష్ట్ర ప్రజానీకం యొక్క ఏమైనా బాధలు ఉంటే అన్ని తీరుస్తా, ముఖ్యంగా రైతాంగానికి కావాల్సిన అన్ని కూడా చేస్తానని చెప్పేసి ఆ రోజు మాటలు కళ్ళబొల్లి మాటలు చెప్పిండ్రు. 6 గ్యారంటీలు అని చెప్పేసి ఇవాళ దరిదాపుగా సంవత్సరం వస్తున్నా కూడా కనీసం మన రైతులకు సంబంధించిన ఏం చేసిండ్రో ఏం చేయలేదో ఇలా మాట్లాడుకుందాం ఖచ్చితంగా. ఇక్కడ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు దయాకర్ రావు గారి నాయకత్వంలో పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న రైతాంగాన్ని మొత్తం కూడా ఇక్కడికి రావడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఉన్న వరంగల్ జిల్లా నాయకత్వం మొత్తాన్ని కూడా ఇక్కడికి వారు ఆహ్వానిస్తే మీ అందరితో మాట్లాడని చెప్పేసి మేము రావడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా గత ఉద్యమ సమయం నుండే కాకుండా తెలంగాణ పునర్నిర్మాణంలో కూడా తన యొక్క ముద్ర వేసి అనేక మంది కార్యకర్తల అభిమానాన్ని చూరగొని ఈ 10 నెలల నుంచి కూడా నిఖరంగా కాంగ్రెస్ మీద పోరాటం చేస్తున్న మన ఆర్థిక శాఖ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ అన్న గారు కూడా మీ అందరి తరఫున స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మాజీ మంత్రివర్యులు సత్యవతి రాథోడ్ గారు, మాజీ స్పీకర్ గారు, ప్రస్తుతం ఎల్ఓపి లెజిస్లేచర్ పార్టీలో ఇవాళ ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు. దానికోసం కూడా మనం కొట్లాడి తీసుకురావాల్సి వచ్చింది. మధుసూదనాచారి గారు, కవితక్క, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైన ఇతర పెద్దలు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా రావుల శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకన్న, మా రాజన్న, అదేవిధంగా రాకేష్ రెడ్డి గారు, వాసుదేవ్ రెడ్డి గారు, అనేక మంది ఇతర నాయకులు అందరూ కూడా పాలకుర్తి నాయకులు ఉన్నారు. వారందరికీ నమస్కారం తెలియజేస్తూ ఇవాళ అన్ని విషయాలు మన హరీష్ అన్న మాట్లాడుతున్నారు. కానీ ఎన్నికలప్పుడు కూడా డిసెంబర్ 9 ఇంకా అప్పుడు కూడా పంటలు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ పంట రాగానే ఇప్పుడు మీరు అమ్ముకోకండి వడ్లు, మీ వడ్లకు నేను 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పేసి బోగస్ మాటలు చెప్పిండ్రు. డిసెంబర్ 9 పోయింది, తర్వాత మళ్ళా మన యొక్క యాసంగి పంట కూడా పోయింది, మళ్ళా వానాకాలం పంట కూడా ఇప్పుడు అయిపోతుంది. ఇప్పటిదాకా బోనస్ అనే మాట లేదు. ఆ బోనస్ కూడా దొడ్డోట్లకి ఏం సన్నోట్లకి ఇస్తామని చెప్పిండ్రు. మీ అందరికీ తెలుసు సన్న ఓట్లు ఎన్ని వస్తాయో. మన ఊర్లో మన ఇంటికి కావాల్సినవి మాత్రమే సన్న ఓట్లు వేసుకుంటున్నాం. మహబూబాబాద్ ప్రాంతం కానీ, పాలకుర్తి కానీ, తొర్రూరు కానీ ఈ ఏరియాలో మన కొద్దిగా దొడ్డోట్లు అయితే ఎక్కువ వస్తాయని చెప్పేసి దొడ్డోట్లు వేస్తున్నాం. కాబట్టి వాళ్ళు ఎలా దొడ్డోట్లకి ఇయ్యం సన్నోట్లకి ఇస్తామని చెప్పేసి అంటే మోసం చేయడం తప్ప మరొకటి కాదు. అదేవిధంగా మనందరికీ తెలుసు రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పిండు, రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. రుణమాఫీ అనేది ఎంత అవుతుందని చెప్పిండు. ఇవాళ 40,000 కోట్ల రుణమాఫీ చేస్తానని చెప్పేసి మీటింగ్ లో చెప్పిండు. కానీ క్యాబినెట్ తీర్మానం చేసిండ్రు, 40,000 కాదు 31,000కే లెక్క వచ్చిందని చెప్పి చెప్పిండ్రు. ఆ 31,000 ఇస్తామని చెప్పేసి అనుకుంటే అసెంబ్లీలో జరుగుతున్నప్పుడు చెప్పింది ఏంటంటే 26,000 కోట్లు మాత్రమే వచ్చిందని చెప్పి చెప్పిండ్రు. ఆ 26,000 కోట్లది కూడా బీఆర్ఓ ఇచ్చే నాటికి 17,000 కోట్లు మాత్రమే చెప్పిండ్రు. చివరికి అలా 7-8 వేల కోట్లు కూడా ఇయ్యలే, 7-8 వేల కోట్లు కూడా ఇయ్యలే. మేము వాడికి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గు లజ్జ ఉన్నట్లయితే, మా యొక్క ప్రజల మీద ప్రేమ ఉన్నట్లయితే నువ్వు చెప్పినట్టు 2 లక్షల రుణమాఫీ వెంటనే ఇచ్చాయి. 2 లక్షల రుణమాఫీ చేయకుండానే హరీష్ రావు గారి మీద తిట్టదండకం పెట్టుకున్నాడు. హరీష్ రావు గారు చేస్తేనే ఆ మాత్రం కూడా వచ్చిందని చెప్పేసి అందరూ కూడా రైతాంగం గుర్తుపెట్టుకోవాలి. హరీష్ రావు గారు రోజు అసెంబ్లీలో కానీ బయట కానీ మాట చెప్పినావు ఇస్తావా లేదా అని చెప్పేసి మాట్లాడితేనే ఆ 17,000కు బీఆర్ఓ ఇచ్చిండ్రు, 7-8 వేలు మాత్రమే ఇచ్చిండ్రు. గ్రామంలో 30-40% కూడా రాలే. అన్ని విషయాలు మళ్ళీ అన్ని చెప్తారు. చివరిగా ఒకటే మాట చెప్తున్నాం, నేను రైతు బంధు సమితి అధ్యక్షుడు ఉన్న విషయం మీకు తెలుసు. కేసీఆర్ గారు నేను రైతు బంధు సమితి అధ్యక్షుడు ఉన్నప్పుడే ప్రతిరోజు లెక్కలు అడిగేవారు, ఎంతమందికి రైతు బంధు ముడుతున్నది, ఎంతమందికి ఇంక ఇవ్వాల్సిందని చెప్పి. 11 సార్లు ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా 11 సార్లు 72,000 కోట్ల రూపాయలు ప్రపంచంలోనే అంత పెద్ద డిపిటి రైతు బంధు చేసిన చరిత్ర కేసీఆర్ గారిది. ఇవాళ గత పంట పోయింది, ఈ పంటలో 4 నెలలు అయిపోయింది. ఇవాళ మొత్తం కూడా మళ్ళా కొత్త పంట వేయడానికి అని చెప్పేసి కోతలు మొత్తం వచ్చినాయి. ఒక్క పైసా కూడా రైతు బంధు రాలే, రైతు బీమా లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ అరకొరగా ఇచ్చిండ్రు. వీళ్ళ మీద మనం ఖచ్చితంగా కొట్లాడుతూనే వస్తుంది తప్ప మిగతా రాదు. విషయాలు అన్ని చెప్తారు. దయచేసి వరంగల్ జిల్లా ఉన్న రైతాంగం మొత్తం కూడా వాళ్ళు ఇన్ని రోజులు బట్టి కష్టాలు పడ్డారు. ఇక్కడికి దేవాదుల నీళ్లు తెచ్చింది కూడా కేసీఆర్ గారే. ఇదే కాళేశ్వరం ద్వారా నీళ్లు తీసుకుని రావడం జరిగింది. పంట బ్రహ్మాండంగా పండించడం జరిగింది. పండిన ప్రతి గింజను కూడా కొనడం జరిగింది. ఇంత బ్రహ్మాండంగా జరిగిన కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఇంకా ఏమన్నా వస్తుందని చెప్పి మన రైతాంగం ఆశపడ్డాం. 10,000 కాదు 15,000 ఇస్తామంటే వాడు ఇస్తాడేమో అని అనుకున్నాం. రుణమాఫీ లక్ష కాదు 2 లక్షలు అంటే మనం ఆశపడ్డాం. రైతు బీమా 5 లక్షలు కాదు ఇంకేమో ఇస్తారనుకుంటే ఆశపడ్డాం. మన ఆశలన్నీ కూడా అడియాసలైనాయి. ఇవాళ వాడు ఇచ్చేటోడు కాదు, ఏమన్నా ఇస్తే మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం ఇస్తే తప్ప ఇక్కడున్న ఈ దగులు బాజీ కాంగ్రెస్ నాయకులు కానీ ముఖ్యమంత్రి కానీ ఇయ్యరు. కాబట్టి దయచేసి మనందరం కూడా నికరంగా కొట్లాడాల్సిందే, కొట్లాడితేనే మనకి ఇవన్నీ వస్తాయని చెప్పేసి ఇవాళ నన్ను ఇక్కడికి ఆహ్వానించి మీతో రెండు ముచ్చట్లు చెప్పడానికి అవకాశం ఇచ్చిన దయన్నకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. 6 రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, 2 లక్షల రుణమాఫీని వెంటనే, 2 లక్షల రుణమాఫీని వెంటనే.